ఉమ్మడి శ్రీకాకుళం మన్యం జిల్లా పాలకొండలో జిల్లా కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి స్వచ్ఛ పాలకొండ కార్యక్రమంలో పాల్గొన్నారు. గతంలో పాలకొండలో పర్యటించినప్పుడు పట్టణంలో ఎక్కడ చూసినా పారిశుద్ధ్య లోపం ఉందని గమనించిన ఆయన జిల్లా అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, పాలకొండ అధికారులతో కలిసి పట్టణమంతా స్పెషల్ స్వచ్ఛ డ్రైవ్ నిర్వహించారు. ఉదయం స్థానిక కోటదుర్గమ్మ ఆలయానికి చేరుకున్న కలెక్టర్ గారిని పాలకొండ నియోజకవర్గ TDP incharge Padala Bhudevi, sub collector Swapnil Pawar, ఇతర అధికారులు స్వాగతం పలికారు. అనంతరం కోటదుర్గమ్మ ఆలయం నుండి స్వచ్ఛ పాలకొండ పనులను ఆయన ప్రారంభించి పట్టణమంతా పర్యటిస్తూ స్వయంగా పారిశుద్ధ్య కార్యక్రమంలో పాల్గొన్నారు. పట్టణంలో వందల ఏళ్ల చరిత్ర కలిగిన వెంకటరాయని కోనేరు వద్ద పారిశుద్ధ్య లోపాన్ని గుర్తించారు. కోనేరు అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టిన నేపథ్యంలో వెంకటరాయని కోనేరు మరియు పరిసర ప్రాంతాలను శుభ్రం చేశారు. పర్యావరణం సమతుల్యతలకు చెట్లు చాలా అవసరమని ఆయన మొక్కను నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో సుందరమైన పట్టణాన్ని పరిశుభ్రత లేక నాశనం చేస్తున్నారని, గతంలో గ్రీవెన్స్ కోసం మరియు ఇతర పర్యటనల నిమిత్తం పాలకొండ వచ్చినప్పుడు ఎక్కడ చూసిన పారిశుద్ధ్య లోపం గమనించి జిల్లా అధికారులతో కలిసి పట్టణాన్ని శుభ్రపరిచేందుకు ఈ స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. హోటళ్లు మరియు వ్యాపారస్తులు తమ చెత్తను రోడ్ల మీద పడేస్తూ పాలకొండను నాశనం చేస్తున్నారని, మన శరీరం ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో మన ఊరిని కూడా అలాగే ఉంచుకోవాలని అన్నారు.
ఈరోజు పాలకొండ పట్టణంలో స్వచ్ఛతా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే సాధారణంగా పై పైన చెత్తను తీస్తూ ఉంటాం, కానీ పాలకొండలో లెగసీగా కాలువలన్నింటిలోనూ వీధులన్నింటిలో కూడా చాలా చెత్త పేరుకొని ఉండడం అనేటువంటిది గత రెండు పర్యటనల్లో గమనించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ప్రత్యేకమైనటువంటి డ్రైవ్ పెడితే తప్ప ఇది శుభ్రపడదు అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం అలాగే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మొత్తాన్ని కూడా దించడం జరిగింది. దీంతో పాటుగా స్థానికంగా ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులు, కౌన్సిలర్లు, ప్రజలు, వాలంటీర్సు, విద్యార్థులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందరి సహకారంతో పాలకొండని పరిశుభ్రంగా తీర్చిదిద్దడం కోసం ఈరోజు ఒక గట్టి ప్రయత్నం జరగడం జరిగింది. అలాగే ఇక్కడ షాపుల వాళ్ళందరూ కూడా, హోటల్ వాళ్ళందరూ కూడా చాలా అపరిశుభ్రంగా మెయింటైన్ చేయడం అనేటువంటిది చాలా విచారకరమైనటువంటి విషయం. వాళ్ళు మంచి బొట్లు పెట్టుకొని స్నానం చేసుకొని వస్తున్నారు, వాళ్ళ షాప్ మాత్రం దుమ్ముతో నిండుంది. కనీసం వాళ్ళ వెహికల్స్ కూడా తుడుచుకోకుండా వస్తున్నారు. వాళ్ళ హోటల్లో ఉన్నటువంటి ఆహార పదార్థాలు అన్నీ కూడా బయట పెట్టి వాటి మీద దుమ్ము పడుతున్నా సరే ఆ స్పృహ లేకుండా ఉండడం అనేటువంటిది మాత్రం చాలా శోచనీయం. ఇలాంటి హోటళ్ళు కానీ ఇలాంటి షాపులు కానీ ఎవరైతే అపరిశుభ్రంగా మెయింటైన్ చేస్తారో వాళ్ళందరి లైసెన్సులు అన్నీ కూడా క్యాన్సిల్ చేస్తామని చెప్పి ఈరోజు చెప్పడం జరిగింది. వాళ్ళకి సమయం ఇచ్చాం. ఈ లోపు మార్చుకోకపోతే మాత్రం ఎవరైతే ఇలాగ అపరిశుభ్రంగా ఇతరుల ఆరోగ్యానికి హాని కలిగిస్తూ ఉన్నారో, అలాగే పట్టణ శుభ్రతకు ఆటంకం కలిగిస్తున్నారో అలాంటి షాపులను అయితే క్షమించేది లేదు, వాళ్ళకు లైసెన్సులు ఇచ్చేది లేదు. వాళ్ళందరి రెన్యువల్స్ని కూడా ఆపేయాలని చెప్పి మున్సిపల్ కమిషనర్కి ఆదేశించడం జరిగింది. అలాగే ప్రజలకు కూడా విజ్ఞప్తి, చాలా వరకు చెత్తని రోడ్ల మీద వేయడం అనేటువంటిది ఇక్కడ గమనించడం జరిగింది. ఎంత అందమైన కోనేరు ఉంది, దాని నిండికి ప్లాస్టిక్ కవర్లలో వాళ్ళ ఇంటి నుంచి ఓపికగా తెచ్చి చెరువులో వేస్తే ఏం ఆనందం వస్తుందనేది నేను అందరినీ కూడా అడుగుతున్నాను. దయచేసి మీ డస్ట్బిన్లలోనే వేయాలి. మీకు 2 రకాల డస్ట్బిన్లు ఇచ్చున్నాం మనం. మీ ఇంటికి ప్రతిరోజు కూడా చెత్త కలెక్ట్ చేసేకి బళ్ళు వస్తూ ఉన్నాయి. కాసేపు ఆగి ఆ బండి వచ్చినప్పుడు అక్కడ వేస్తే సరిపోయేదానికి తీసుకొచ్చి చెరువును పాడు చేస్తున్నారు, రోడ్లను పాడు చేస్తున్నారు. వాళ్ళ ఇంటి ముందర డ్రైన్స్ లో చెత్త వేసి ఉండడం అనేటువంటిది చాలా దారుణం. అలాంటి వాళ్ళకు కూడా నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఇక నుంచి ఈ పరిశుభ్రతలోను చెత్త వేసే వాళ్ళ మీద కఠినంగా వ్యవహరించడంలోనూ రాజీ పడకుండా ఉండాలని చెప్పి ఇక్కడ sub collector, special officers, commissioners, తహసీల్దార్కి కూడా ఈ పరిశుభ్రత మీద, అన్హైజినిటీ మీద ఉన్నటువంటి చట్టాలను ఉపయోగించి వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆదేశించడం జరిగింది. సో అందరూ సహకరిస్తే మనం ఖచ్చితంగా పాలకొండని ఒక అందమైన పట్టణంగా చూడడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను.
డంపింగ్ యార్డ్ సమస్య ఉంది సార్ ఇక్కడ.
గతంలో దాని మీద.
మనం మ్యాజిక్ డ్రైన్స్ కింద మార్చేయడానికి ప్రయత్నం చేస్తాం అన్ని కూడా. సో
అవి చెత్త వేయడానికి స్థలం లేదు సార్.
స్థలాభారం ఉంది సార్.